మందిరం కట్టేద్దామన్నారు అని నాన్నగారి యొక్క ప్రోత్సాహం, నాన్నగారి యొక్క ప్రేరేపణ బట్టి ఈ మందిరం ఈ విధంగా కట్టబడడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాన్నగారు నిస్సి పాస్టర్ గారిని ముందుకు తోశారు మందిరం కట్టే. నిస్సి పాస్టర్ గారు అనుకున్నారు చిన్నదిగానే కడదాం అనుకున్నారు, కాదు పెద్దదిగానే కట్టే అని నాన్నగారు ఈ విషయంలో చాలా సహకరించారు, చాలా కష్టపడ్డారు నాన్నగారి యొక్క మందిరం నిర్మాణ విషయంలో. దేవునికి స్తోత్రం. అలాగే నిస్సి పాస్టర్ గారు కూడా రాత్రనక పగలనక చాలా ప్రయాసపడ్డారు. దేవుని బిడ్డలారా, నా పిల్లల్ని నేను ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ప్రార్థన చేసేదాన్ని. నా పిల్ల పెద్దోడు, నా నిస్సి పాస్టర్ గారి కోసం నేను ఏం చేసేదాన్ని అంటే ప్రార్థన, నా ప్రభువ నా పెద్ద కుమారుడు ఒక ఉజ్జీవ ప్రసంగికుడుగా ఉండాలి, ఒక చార్లెస్ స్పర్జన్ లాగా నా కుమారుడు వాడబడాలి, నేను నా కళ్ళతో చూడాలి అని ప్రార్థన చేసేదాన్నండి. ముగ్గురు విషయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎలా ప్రేరేపిస్తే అలా ప్రార్థన చేసేదాన్ని. నాన్నగారు పిల్లల్ని ఆశీర్వదించారు, కానీ నా వ్యక్తిగతంగా ఇప్పుడు నేను నిస్సి పాస్టర్ గారు దేవుని పరిచర్యలో బహు బలముగా వాడబడడం చూచి నేను చాలా ఆనందిస్తున్నాను. ఈ యొక్క మందిరం కట్టడం ప్రారంభించిన తర్వాత నిస్సి పాస్టర్ గారిని చాలా చోట్లకి దేవుడు తీసుకొని వెళ్ళాడు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కానుకలన్నీ తీసుకొచ్చి మందిరానికే పెట్టాడు ఆయన. దేవునికి స్తోత్రం. మందిరం త్వరగా అవడం లేదని, సరిగ్గా చేయడం లేదని చాలా టెన్షన్ పడేవాడు. నా దగ్గరకు వచ్చి చాలా టెన్షన్ పడి ఆ కళ్ళు లోతుకుపోయేవి. నేను అనేదాన్ని, నువ్వేం టెన్షన్ పడకు, దేవుడు జరిగిస్తాడు, ఆయన పని ఆయన జరిగిస్తాడు. లేదా సరిగ్గా అవ్వలేదా ఓపెనింగ్ చేసేద్దాం, తర్వాత పనులు తర్వాత దేవుడు చేయించుకుంటాడు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అస్సలు టెన్షన్ పడొద్దని తనకి చెప్పి నేను ప్రార్థన చేసేదాన్ని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారు, ఈ మందిర నిర్మాణ విషయంలో చాలామంది బిడ్డలు గుప్పెళ్ళు తెరిచారు. అంతేకాదు, ఇసుకపల్లి సంఘ బిడ్డలు, యవనస్తులు చాలా వారు శ్రమదానం చేశారు. మినిస్ట్రీలో ఉన్న పిల్లలు కూడా ఈ మీ యొక్క మందిర విషయంలో చాలా ప్రయాసపడ్డారు. అలాగే స్థానిక సంఘం కూడా శ్రమపడ్డారు. అవన్నీ కూడా పాస్టర్ గారు చెప్తారు. దేవునికి స్తోత్రం.